నమస్తే, K twenty four news. Mandamarri పట్టణంలో షాకింగ్ ఘటన. మద్యం మత్తులో ఒక వ్యక్తి పక్కింటి మహిళపై అగత్యం ప్రయత్నం చేసి దాడికి పాల్పడ్డాడు. ఫస్ట్ జోన్ ప్రాంతానికి చెందిన యాభై ఐదు ఏళ్ల మహిళ ఇంట్లోకి బలవంతంగా లాగి తలుపులు మూసేసి నిందితుడు గంధం శ్రీకాంత్, వయసు ముప్పై ఒకటి, వృత్తి సింగరేణి ఉద్యోగి, ఆమెను కొడుతూ బెదిరించాడు. నా మాట వినకపోతే చంపేస్తాను, వెయ్యి రూపాయలు ఇస్తాను అని భయపెట్టాడు. మహిళ గట్టిగా అరిచేయడంతో ఆమె కోడలు పరిగెత్తుకొచ్చి తలుపులు కొట్టింది. దీంతో నిందితుడు వెనక గోడ దూకి పారిపోయాడు. ఈ ఘటనపై మహిళ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితుడిపై దర్యాప్తు జరుగుతుందని ఎస్ఐ రాజశేఖర్ తెలిపారు.
బాడకావు, నువ్వెంతో మందిని ఇంట్లో తీసుకొచ్చుకున్నా కానీ చూసినాం కాదురా బాడకావు. అవరా బాడకావు, నువ్వు పైసలు ఇచ్చిన కాదురా, మీ అవ్వ వచ్చిన వాళ్ళే ఇచ్చిన లేదురా బాడకావు చెప్పు. మరి మా సురేష్ అన్న లంచముండ అంటవారు నన్ను, నా కొడుకు మాట అనలే ఇంతవరకు. నువ్వు లంచముండ అంటవారు నన్ను, లంచముండ అంటావా లంచముండ ఏం తప్పైందిరా బాడకా, నన్ను చంపి పారుతానన్న కాదురా.
ఆ?
లంచ కొడుక నీ చెయ్యి కూడా కొరికిన కాదురా బాడకావు. అవరా బాడకావు, కేసు పోతావా కేసు పోతావా కేసు పోతావా?
ఎందుకు ఆ తప్పు ఎందుకు వేయాలి నువ్వు? తప్పు చేస్తానని తెలిసి ఎందుకు చేస్తావు?
ఇల్లు కాల్ చేయాలిరా బాడకావు, నువ్వు నువ్వు ఇల్లు కాల్ చేయాలి నువ్వు.
ఏడబోతావురా బాడకవు, సావురా లంజోడక.
నీకు ఇజ్జత్ కూడా ఉందా?
ఏం చేయడేమరా సురేష్ అన్న, ఏం చేయడేమరా ఉన్నావా లేదురా?
సపరేట్గా సావచ్చు కదా, ఏడవే బతుకుతావురా నీ బతుకులా.
ఏం చేయడు సురేష్ అన్న? నీ లంచం ఉండంటవారు నన్ను, లంచం ఉండటవా లంచం ఉండటవా పాడకావు. నేను అట్లా కనిపిస్తున్నా లంచం కొడక?
బతకకుండా సావు. నీ వెంబడి ఉన్న ఒకటే, లేకున్నా ఒకటే, సావు.
సావు.
అందరు ఇడతారు అనుకున్నావా రా బాడకావు?
ఏమైనా తెమ్మంటావా?
ఇప్పుడు సార్ రాని సార్ వస్తే చెప్పామా మేము?
నీకు గుర్తు రాలేదా? ఎవరు లేరు అనుకున్నావురా?
ఆమెను ఎందుకు పిలిచినావు నువ్వు? ఆమెను ఎందుకు కొట్టినావు?
ఇప్పుడు వెళ్తాందా?
అవి వస్తాడు. ఎందుకు పిలిచినావు? ఎందుకు కొట్టినావు నువ్వు?